కాలభైరవుడు శివుని భయంకర రూపాలలో ఒకటి. కాలభైరవ జయంతి. కాలభైరవ జయంతిని కాలాష్టమి అని కూడా అంటారు. ఇది హిందూ మతంలో శివభక్తులకు అత్యంత ముఖ్యమైన పండుగ. ఎప్పుడు జరుపుకుంటారు? ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో, కొన్నిసార్లు మార్గశిర మాసం కూడా కృష్ణపక్షంలోని అష్టమి తిథి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. కాలభైరవుడు ఎవరు? కాలభైరవుడు శివుని అంశ లేదా పరమశివుడి ఉగ్ర స్వరూపంగా చెప్పబడతాడు. శివపురాణం ప్రకారం కాలభైరవుడు శివుని నుదిటి నుండి ఉద్భవించిన ఒక స్వరూపం. 2. శివుని రక్షకుడు మరియు సంరక్షకుడు. కాలభైరవుడు శివుని ముఖ్యమైన గణాలలో ఒకడు. ఆయన మహాదేవుణ్ణి రక్షించే ఒక దేవతగా చెప్పబడతాడు. శివాలయాల్లో ముఖ్యంగా కాశీలో క్షేత్రపాలకుడిగా ఆలయానికి అలాగే భక్తులకు రక్షణ కల్పిస్తూ ఉంటాడు. ఆయన వాహనం శునకం, కుక్క. 3. కాలానికి అధిపతి. కాల అంటే సమయం. శివుడు కాలానికి అధిపతి, కాలాతీతుడు. కాలభైరవుడు శివుని యొక్క ఈ కాలాధిపత్యం అనే లక్షణాన్ని సూచిస్తుంటాడు. ఆయన సమయాన్ని నియంత్రించేవాడు మరియు సకల జీవుల కర్మలను అంటే సకల జీవులు చేసే తప్పు ఒప్పులను పర్యవేక్షిస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. 4. దుష్టశక్తులను నాశనం చేసేవాడు. శివుడు సంహారకుడు, అలాగే దుష్టశక్తులను నాశనం చేసేవాడు. కాలభైరవుడు కూడా శివుడి యొక్క ఈ లక్షణాన్ని ప్రతిబింబిస్తాడు. దుష్టశక్తులు, భయాలు అలాగే ప్రతికూలతలను తొలగించే శక్తి ఆయనకు ఉంది. 5. మోక్ష ప్రదాత. కాలభైరవుడు మోక్షానికి మరియు విముక్తికి మార్గదర్శకుడిగా కూడా పూజింపబడతాడు. తనను పూజించే వారిని ఎటువంటి కష్టాల నుండైనా విముక్తి కల్పిస్తాడని భక్తుల నమ్మకం. శివుడు, కాలభైరవుడు వీరిద్దరూ ఒకరికొకరు విడదీయరాని సంబంధం కలిగి ఉన్నారు. కాలభైరవుడు ప్రత్యేకత. అష్టభైరవులు. కాలభైరవుడు అష్టభైరవుల రూపాలలో అంటే 8 రూపాలలో దర్శనమిస్తాడు. అసితాంగ భైరవుడు, రుద్రభైరవుడు, చండభైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు అని 8 రకాలు. కాలభైరవుని ఆవిర్భావ కథ. పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మ విష్ణువుల్లో ఎవరు గొప్ప అనే చర్చ జరిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు పరమశివుడిని అవమానించాడు. దాంతో కోపించిన శివుడు తన నుదుటి నుండి కాలభైరవుడిని సృష్టించాడు. కాలభైరవుడు ఆలస్యం చేయకుండా బ్రహ్మదేవుడి 5 తలల్లో ఒక తలను ఖండించాడు. అందుకే కాలభైరవుడిని బ్రహ్మ శిరచ్ఛేదక అని కూడా అంటారు. బ్రహ్మదేవుడి తలను ఖండించిన కారణంగా కాలభైరవుడికి బ్రహ్మహత్యా పాతకం అంటుకుంది. ఈ పాపం తొలగించుకోవడానికి శివుని ఆదేశం మేరకు బ్రహ్మదేవుడి కపాలం చేతిలో పెట్టుకుని అనేక ప్రాంతాలు తిరిగాడు. చివరికి ఆ కపాలం కాశీ అంటే వారణాసి నగరంలో పడడంతో ఆయనకు పాప ప్రక్షాళన జరిగింది. ఆ రోజునే కాలభైరవుడు అవతరించిన రోజుగా జరుపుకుంటారు. కాలభైరవుడిని పూజించడం వలన కలిగే ఫలితాలు. కాలదోష నివారణ. కాలభైరవుడిని పూజించడం ద్వారా గ్రహ దోషాలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, జాతకంలో కాల సంబంధిత దోషాలు తగ్గుతాయని నమ్ముతారు. భయ నివారణ. మృత్యు భయం, ఇతర భయాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆయురారోగ్యాలు పెంపొందుతాయి. వ్యతిరేక శక్తుల తొలగింపు. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు, దుష్ట శక్తులు తొలగిపోతాయి. కాల నియంత్రణ. కాలాన్ని మార్చలేకపోయినా పరిస్థితులను మనకు అనుకూలంగా మలుచుకోవడానికి భైరవుని అనుగ్రహం లభిస్తుంది. కాలభైరవుడి పూజా విధానం. ఉపవాసం. ఈ రోజు ఉపవాసం ఉండడం శుభప్రదంగా భావిస్తారు. పూజా సమయం. కాలభైరవుడి పూజను సాధారణంగా రాత్రివేళల్లో నిర్వహిస్తారు. సాయంత్రం 5 నుండి 7 గంటల మధ్య పూజ చేయడం మంచిది. వస్త్రధారణ. పూజ చేసేవారు నల్లని వస్త్రాలు ధరిస్తారు. నైవేద్యం. కాలభైరవుడికి మినపగారెలు నివేదించడం అత్యంత ప్రీతికరమైనది. పాలు, పండ్లు, తీపి పదార్థాలు కూడా సమర్పించవచ్చు.
మంత్రపఠనం: శ్రీ కాలభైరవాష్టకం, భైరవ కవచం, అలాగే కాలభైరవ గాయత్రి మంత్రం జపించవచ్చు. కాలభైరవ గాయత్రి మంత్రం: ఓం కాల కాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్ అనే కాలభైరవ గాయత్రి మంత్రం కూడా జపించవచ్చు. శునకాల సేవ: కాలభైరవుడి వాహనమైన శునకాలకు అంటే కుక్కలకు పెరుగన్నం లేదా తీపి పదార్థాలు పెట్టడం వల్ల భైరవుని అనుగ్రహం లభిస్తుంది. ఉదయం పూజ: ఉదయం స్నానం చేసి శివుడిని పూజించి ఉపవాసం దీక్షను మొదలుపెట్టాలి. రాత్రి పూజ తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. ఇక్కడ ఉపవాసం అంటే పండ్లు, పాలు మాత్రమే తీసుకోవాలి. కాలభైరవ జయంతి రోజున స్వామిని నియమ నిష్టలతో పూజించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు.